హాయ్ అక్క, శ్రీవల్లి, BA second year.
మీ పేరు? ఏం చదువుకుంటున్నారు? Okay, vote అంటే ఏంటి అసలు?
ఓటు అనేది 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క పౌరునికి ఓటు హక్కు అనేది మనకి చాలా అవసరం.
ఓకే.
ఓటు అనేది పౌర అధికారాన్ని పెంచుతుంది.
ఓకే.
326 ఆర్టికల్ ప్రకారం ఓటు హక్కు గురించి వివరించడం జరిగింది. దేశ భవిష్యత్తు ఓటు హక్కుపై ఆధారపడి ఉంది.
ఓకే, మీ ఓటు ఎవరికి వేస్తారు?
మా భవిష్యత్తులో మా జీవితాన్ని ఎవరైతే అంటే అభివృద్ధి చెందేలా చేస్తారో వాళ్ళకి ఓటు హక్కు వేస్తాం.
ఓకే.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
హాయ్ మా, మీ పేరు?
హాయ్ అక్క, సౌమ్య.
ఓకే, మీరు ఓట్ అంటే ఏంటి?
ఓటు అంటే ఇంతకుముందు 20-22 ఇయర్స్ తర్వాత అందరికీ ఓటు వచ్చేది.
Okay.
ఇప్పుడు ఏంటంటే 18 ఇయర్స్ నిండిన తర్వాత ప్రతి ఒక్క పౌరులందరికీ కూడా ఓటు హక్కు అనేది కల్పించారు.
Okay.
అదేవిధంగా ఓటు హక్కు అంటే ఒక అధికారం. ఒక అధికారం అంటే ఇప్పుడు పౌరులందరికీ కూడా నాకు ఒక హక్కు ఉంది అని చూపించేదంటే ఒక ఓటు హక్కు మాత్రమే ఉంటుంది.
Okay. Okay.
రాజకీయ ఎన్నికలలో పాల్గొనడానికి కూడా ఓటు హక్కు అనేది పౌరులందరికీ కూడా చాలా అవసరమైనది.
Okay.
అదేవిధంగా మన దేశ భవిష్యత్తు కూడా ఓటు హక్కు మీద ఆధారపడి ఉంటుంది. ఎవరికైతే ఓటు వేయాలి అని నిర్ణయించుకునే హక్కు కూడా ఓటు ఉంటేనే ప్రతి ఒక్క పౌరులందరికీ కూడా అది ఉపయోగపడుతుంది.
Okay.
మరి ఎవరైతే దేశం పట్ల ఎవరైతే కూడా మంచి ఒక నాయకుని ఎన్నుకోవాలి అని మనం అనుకున్నప్పుడు మన ఓటు హక్కు అనేది ఎంతో వాళ్ళని గెలిపించాలని ఆధారపడి ఉంటుంది. రాజకీయ నాయకులు ఎన్నికలలోకి రావడానికి ప్రజలకు డబ్బు ద్వారాగా, ఆల్కహాల్ ద్వారాగా ఎన్నో ఎన్నో సహాయాలు చేస్తానని చెప్పి ఎన్నో విధాలుగా అంటే వాళ్ళు గెలవాలని చెప్పి ప్రజలందరి దగ్గర అలా చెప్తారు. కానీ అలాంటివేవి కాకుండా నిజాయితీగా వాళ్ళ పట్ల వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి మంచి న్యాయం జరిగించాలని నిజాయితీగా ముందుకొచ్చి ప్రతి ఒక్కరు రాజకీయ నాయకులు కూడా గెలవాలని ఈ ఓటు హక్కు ద్వారా మీదే ఆధారపడి ఉంటుంది.
Okay, మీ ఓటు ఎవరికి వేస్తారండి?
ఓటు అంటే దేశాన్ని మొత్తం సరిగా ఎవరైతే పరిపాలించగలుగుతారో వాళ్ళని ఎన్నుకొని నా ఓటు వాళ్ళకి వేస్తాను.
ఓకే,
హాయ్ అక్క, జి పావని, degree final year.
మీ పేరు? ఏం చదువుతున్నారు? Okay, vote అంటే ఏంటి అసలు?
ఓటు అనేది అంటే అంతకుముందు అయితే 20 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఓటు వేయాలి. కానీ ఇప్పుడు 1988 సంవత్సరంలో 18 సంవత్సరాలకు మాత్రమే ఓటు అనేది నిర్ణయించడం జరిగింది.
ఓకే.
ఏ రాష్ట్రానికైనా, గ్రామానికైనా, దేశానికైనా శక్తివంతమైన నాయకుని ఎన్నుకోవడం అనేది ఎవరైతే అభివృద్ధి చెందాలని ఎన్నుకుంటారో వాళ్ళని మనం ఎన్నుకోవడం జరిగింది. శక్తివంతమైన నాయకుడిని ఎన్నుకుంటేనే మన బంగారు భవిష్యత్తు బాగుంటుందని పునాదులు వేయగలం.
ఒక ఖచ్చితమైన నాయకుడిని ఎన్నుకోవడానికి ఓటింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. నాయకులు మన ప్రాంతంలో ఉండే నాయకులు మనకి మంచి చేయగలరు లేదా మనకి అవసరమైన అన్ని నిత్యావసరాలు, current, water and roads, transport departments ఇవన్నిటికీ మనకి ఒక ఖచ్చితమైన నాయకుడు ఉంటే మనకు అన్నీ బాగా చేస్తాడు అని నమ్మి అందరూ ఓటేస్తారు. ఇలా ఓటు వేయడానికి ఒక అవేర్నెస్ కావాలి. రాజకీయ నాయకుల గురించి అంటే ఒక లీడర్ని మనం ఎలా ఎన్నుకుంటున్నాం అనే దాన్ని బట్టి మనం ఓటేస్తాం కాబట్టి అది చదువుకున్న వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. కానీ విలేజ్లో ఉన్న వాళ్ళకి ఏజ్ ఉంటుంది కానీ నాలెడ్జ్ ఉండదు. కాబట్టి వాళ్ళకి ఏజ్ ప్రకారం ఓటుకి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏది పడితే ఆ పార్టీలకు ఓట్లు వేసుకుంటా పేమెంట్ తీసుకుంటా అట్టకట్ట పోద్ది. కానీ చదువుకున్న వాళ్ళకి ఒక అవేర్నెస్ రావాలి. మన ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ పొలిటికల్ లీడర్స్ కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూసుకోవాలి. మనం ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ ఆన్ అవుతుంది అంటే మనం దాని పక్క నుండి ఏం చేయం కదా. ఒక రాజకీయ నాయకుడు పైన ఎక్కడి నుంచో డిక్లేర్ చేస్తేనే మనకి ఇక్కడ ప్రైజెస్ పెరుగుతున్నాయి. ఒక నాయకుడు అనేవాడు మన ఏరియాలో ఉన్న ల్యాండ్ని యూజ్ చేసి లేదా వాటర్ ఫెసిలిటీని యూజ్ చేసి మనకి ప్రొడక్షన్ పెంచగలగాలి. కానీ ఫ్రీ స్కీములు ఇస్తే ఏంటి ఉపయోగం? ఫ్రీ స్కీమ్స్ వల్ల ఉపయోగం అంటే ఏది ఉండదు. కేవలం మన డబ్బుని మనకే తిరిగి ఇచ్చేదాన్ని ఫ్రీ స్కీమ్స్ అంటారు. మన దగ్గర నుంచి 100 రూపాయలు తీసుకుని వాళ్ళు 50 రూపాయలు పక్కన పెట్టుకొని మనకి 25 10 రూపాయలు ఇస్తారు, మిగతాది మనతో ఇచ్చేసాం ఇచ్చేసామని చెప్తూ ఉంటారు. ఒక నాయకుడు అనేవాడు ప్రజలకి ఉపాధి కల్పించాలి, హామీలు ఆవకాయలు అన్నీ వద్దు.
కులమత జాతి భేదాలు లేకుండా మనం నిర్ణయించుకున్న వాళ్ళని మన భవిష్యత్తు కోసం ఉపయోగించుకోవడం కోసం మన ఓటుని మనకి భవిష్యత్తుకు ఎవరైతే ఉపయోగిస్తారో వాళ్ళకి వేసుకునేదే ఓటు. మనం ప్రతి వేసేటప్పుడు ఎవరికి వేయాలి, ఎవరికి వేస్తే మన లైఫ్ బాగుంటుంది అని ఆలోచించి మనం వేసే ప్రతి ఓటుని మనమే నిర్ణయించుకొని వేయాలి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు చదువుకుంటున్నారు కానీ దానికి తగ్గట్టు ఓటర్లు అనేది జాబ్స్ అవి ఇవ్వడం లేదు. దానికి తగ్గట్టుగా మనం వేసే ప్రతి ఓటుని ఎవరికి వేస్తే మన లైఫ్ బాగుంటుంది, మనకి జాబ్స్ ఎలా వస్తాయి అని చెప్పి మనం నిర్ణయించుకొని మనం వేసే ఓటుని మనం ఎంచుకోవాలి.
18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి. ఇది కేవలం 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటు. మనము ఇప్పుడు ఎడ్యుకేషన్ పర్సన్స్ కాబట్టి ఎప్పుడు పడితే విలేజెస్ పర్సన్స్ లాగా ఎలా పడితే అలాగా ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు వేస్తున్నారు అని అన్నట్టు మనం కూడా వేయకుండా మనం చదువుకున్నట్టు మనకి ఎవరైతే జాబ్ ఫెసిలిటీ ఫీజు రియంబర్స్ కానీ ఇట్లా మన చదువుకి ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే మనం ఆచి తూచి మనకి ఫ్యూచర్లో ఎవరైతే మన చదువుకు కానీ జాబ్స్ కానీ ఇంకా దేనికైనా ఫర్దర్గా అయినా హెల్ప్ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఓటు వేయాలి.